హాయ్ గాయస్, మనం పెద్దమ్మ టెంపుల్ చూసి పెద్దమ్మ దర్శనం చేసుకొని అక్కడ ప్రసాదం తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం కారు బుక్ చేసుకుని శిల్పారామం వెళుతున్నామండి. ఈ జర్నీ కూడా చాలా బాగుంటుంది. రోడ్డు హైదరాబాద్ సిటీ అంతా మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించినట్టు ఉంటుందని ఈ వీడియో తీయటం జరిగింది. పెద్దమ్మ గుడి నుండి శిల్పారామం వెళ్ళే రూటు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
పైన ఉన్నటువంటి వంతెన మెట్రో ట్రైన్ రూట్ అండి అది. పైన మెట్రో ట్రైన్ వెళ్తూ ఉంటుంది. కింద రోడ్లు నీట్గా ఉన్నాయి చూడండి.
అదిగోనండి హైటెక్ సిటీ దగ్గరికి వచ్చేసాము. ఇంకా దీనికి ఒక హాఫ్ కిలోమీటర్ల దూరంలోనే శిల్పారామం ఉంటుంది. హైటెక్ సిటీ చూడండి ఎంత అందంగా ఉందో. పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ చుట్టుప్రక్కల ఏమీ పెద్దగా ఉండేవి కాదండి. ఇలా ఓవర్ బ్రిడ్జెస్ కూడా లేవు. కానీ అచిరకాలంలోనే ఎంతో మార్పు చెందింది హైదరాబాద్. ఈ వీడియోకి ఒక గట్టిగా ఒక లైక్ ఇవ్వండి. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ వస్తుంది, అది కూడా నొక్కండి. ప్రతిరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుంటాం. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. మాకు ఎంతో బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. వీడియోలు తీయడానికి చాలా ఖర్చు అవుతుంది, ఆదాయం తక్కువ వస్తుంది. Thank you.